మనకు 6వ తరగతి మ్యాథ్స్ 6th class మ్యాథ్స్లో మనకు 7వ యూనిట్లో 7.1 ఎక్సర్సైజ్లో మనకు 5వ బిట్ చూస్తున్నాము. ఈ 5వ బిట్లో మనకి ఏమి ఇచ్చిందంటే క్రింది మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలుగా మార్చండి అని ఇచ్చిండు. అంటే మిశ్రమ భిన్నాలు ఇచ్చిండు ఇక్కడ అన్ని కూడా. వీటిని మనం ఎట్లా కన్వర్ట్ చేయాలి? అపక్రమ భిన్నాలుగా కన్వర్ట్ చేయాలి. ఇవి మనకు సింపుల్ తెలుసు. ఇంతకుముందు క్లాసులలో మనకు క్రమ భిన్నాలు, అపక్రమ భిన్నాలు, మిశ్రమ భిన్నాలు అంటే తెలుసు. ఇప్పుడు వాటిని ఒకదాంట్లోకి ఒకటి కన్వర్ట్ చేయడం రావాలి. చేస్తే మనకి ఈజీగా వస్తుంది. చూడండి ఫస్ట్ లెక్క చూడండి. ఫస్ట్ లెక్క మనకి ఏముందంటే 1.2 భిన్నము 7 ఉంది. ఇప్పుడు మనకి ఏం చేయాలంటే దీన్ని ఈజీలో దీన్ని తీసుకొని దీంతో మల్టిప్లై చేయాలి. ఫస్ట్ మల్టిప్లై చేసాం, వచ్చిన ఆన్సర్కు ఏం చేయాలంటే దీన్ని కలపాలి. అది మనం చేసేటటువంటి పద్ధతి. ఏం చేయాలి? దీంతో దీన్ని మల్టిప్లై చేస్తాము, వచ్చిన అంటే 7 ఎక్కం 7 అంటే 7 వచ్చింది. 7కి ఎంత కలపాలి? 2 కలపాలి. 2 కలిపితే ఎంత వస్తుంది మనకు? 9 వస్తుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఆన్సర్ను 9 మీద వేసుకోవాలి. అంటే లవంగా వేసుకుంటాం. 9 బై హారం ఎంత ఉందో అంతే వేస్తాం. సింపుల్, ఏం లేదు. నెక్స్ట్ రెండు లెక్క చూడండి. రెండో లెక్క మనకి ఏముందంటే ఈ 3 పూర్ణాంకము 2 భిన్నము 8 ఉంది. ఫస్ట్ దీన్ని రెండు గుణకారం చేయాలి. చేస్తే ఏమొస్తుంది మనకు? 3 × 8 = 24 ప్లస్ దీనికి ఏం కలపాలి? లవాన్ని కలపాలి. కలిపితే మనకి ఎంత వస్తుంది? 26. ఇప్పుడు ఏం చేయాలి? ఈ 26ను పైన వేసుకుంటాం, అంటే లవంగా వేసుకుంటాం. 26 బై 8. సింపుల్. దీంతో దీన్ని మల్టిప్లై చేసి దీన్ని కలిపి దాన్ని లవంగా రాసి హారం ఏది ఉందో అదే రాస్తాం. నెక్స్ట్ మూడో లెక్క చూడండి. మూడో లెక్క ఏమి ఇచ్చిండు? 10 పూర్ణాంకము 2 భిన్నము 9. దీనికి ఏం చేయాలి? ఫస్ట్ 9తోని 10ని గుణకారం చేయాలి. 9 × 10 ఎట్లా చేసినా మనకేం కాదు. 9 × 10, 9 × 10 ఈజ్వల్ మనకి ఎంత అవుతుంది? 90 అవుతుంది. ఈ 90కి ఏం కలపాలి? ప్లస్ 11 కలపాలి, అంటే 2 కలుపుతుంది. చేస్తే మనకి ఎంత వస్తుంది? 92 వచ్చింది. ఇప్పుడు ఈ 92ను మనం ఏం చేయాలి? 92ను లవంగా రాయాలి. 92 బై ఇక్కడ ఇంతకుముందు ఆరం ఎంత ఉంది? 9, అంతే రాయాలి. నెక్స్ట్ నాలుగోది చూడండి. నాలుగో లెక్క ఏమి ఇచ్చిందంటే 8 పూర్ణాంకము 7 బై 9 ఉంది. 7 by 9 this is equal to ఇప్పుడు ఏం చేయాలి? 9తోని గుణకారం చేయాలి. ఏదాన్ని? 8. 9 × 8 చేస్తే 8 9 72 ప్లస్ ఏం కలపాలి? 7 కలపాలి. 7 కలిపితే ఎంత వస్తుంది మనకు? 79 వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి మనము? 79 బై 9. ఈ విధంగా రాయాలి. ఇచ్చినటువంటి మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలుగా ఈ విధంగా రాయడం మనము ప్రాక్టీస్ చేయాలి. ఏం లేదు, సింపుల్గా అక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్ను ఒక్కసారి చూడండి. ఈ రెండింటి మధ్య మనం ఏమి ఉండాలంటే ఈ రెండింటికి మధ్య ఇంటూ గుర్తుపెట్టాలి. వచ్చిన ఆన్సర్స్కి ఏం పెట్టాలి? ప్లస్ పెట్టాలి, అంతే సింపుల్. చేస్తే మనకి వచ్చింది 7 ఎక్కం 7, 7 2 7కు 2 కలిపితే 9, 9 భిన్నం 7 వచ్చేసింది. ఇక్కడ 8 3 24, 24కు 2 కలిపితే 26 బై 8. నెక్స్ట్ 10 అంటే 9 10 90, 2 కలిపితే 92, 92 బై 9. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? 9 అంటే 8, 8 9 72, 72కి ఎంత కలపాలి? 7 కలపాలి. కలిపితే మనకి ఎంత వస్తుంది? 79 బై 9. ఈ విధంగా ఇచ్చినటువంటి అపక్రమ భిన్నాలను మిశ్రమ భిన్నాలుగా మార్చాలి. ఈ విధంగా మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలు మార్చడం కూడా నేర్చుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చూడండి, దీనికి మళ్ళీ మనం రాసుకుంటే ఉల్టా రాసుకుంటే ఏమొస్తుంది? 7తో 9 భాగారం చేస్తాం, అంటే 7 ఎక్కం 7, 1 శేషం ఎంత వస్తుంది? 2. అంటే మనకు ఎంత వచ్చింది? 1.7 బై 2 వచ్చింది. ఇప్పుడు దీన్ని చూడండి, దీనికి ఏమొస్తుంది? 8 ఎక్కంలో 26 అని రావాలి, 26 కన్నా తక్కువ. 8 3 24 అంటే మనకు 3 వస్తుంది. 3 అయిన తర్వాత మనకు శేషం ఎంత మిగులుతుంది? 24 అంటే 2 వస్తుంది, అంటే 2 భిన్నము 8 వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది 9 బదులు 90 అంటే 10 పోతే మనకి ఎంత వస్తుందా? ఇంకా 2 ఉంది కాబట్టి 2 బై 9. నెక్స్ట్ ఇక్కడ ఏముంది మనకు? ఇక్కడ 79 9తో భారం చేస్తే మనకి ఎన్నిసార్లు పోతుంది? 9 ఎకంలో 8 సార్లు పోతుంది. 8 9 72 అంటే 72 అంటే ఇక్కడ మనకి ఏమొస్తుంది? 8 వస్తుంది. మనకి ఎంత పోతుంది? ఇంక ఇంత శేషము 7 ఉంటుంది కాబట్టి 7 భిన్నం 9. ఈ విధంగా ఇక్కడి వరకు 6th class వాళ్ళు ఇక్కడి వరకే చేయాలి, బ్లాక్ ఏ చేయాలి. ఈ వైటీ ప్రాక్టీస్ ఏంటంటే 6th క్లాస్లో కూడా చేయొచ్చు, వేరే కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా ఈ విధంగా మళ్ళీ మనకు ఒకసారి పేపర్ మీద పెన్ను పెట్టి ప్రాక్టీస్ చేస్తుంటే మనకు ఏమొస్తుంది? క్రమ భిన్నాలను మిశ్రమ భిన్నాలుగా మార్చడం, మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలుగా మార్చడము, అపక్రమ భిన్నాలను మనకు మిశ్రమ భిన్నాలు, మిశ్రమ భిన్నాలను అపక్రమ భిన్నాలు మార్చడము మనకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఏమి ఉండాలి మనకు? మిశ్రమ భిన్నాలను అన్నప్పుడే మనకి ఏం రావాలి? అపక్రమ భిన్నాలు రావాలి. అపక్రమ భిన్నాలు తీసుకుంటే మళ్ళీ మనకేం రావాలి? మిశ్రమ భిన్నాలు రావాలి. ఈ విధంగా ఒకదాని నుంచి ఒకటి మిశ్రమ భిన్నం నుంచి అపక్రమ భిన్నం, అపక్రమ భిన్నం నుంచి మిశ్రమ భిన్నము బాగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. కాబట్టి ఈ విధంగా 6th class వాళ్ళు ఇక్కడి వరకు ఎక్కించుకుంటే సరిపోతుంది. ఇక వేరే వాళ్ళు ఈ విధంగా మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయాలి.